చట్టసభల వైఫల్యం కొనసాగుతుందన్నమాట. కమ్యూనిస్టు విప్లవ యోధుడు కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి తన శాసనసభ సభ్యత్వానికి 1969 మార్చి నెలలో రాజీనామా చేస్తూ సంచలనాత్మక ఉపన్యాసాన్ని అసెంబ్లీలో ఇచ్చారన్నమాట. కమ్యూనిస్టు విప్లవ యోధుడు తరిమెల నాగిరెడ్డి 1969లో మార్చిలో రాజీనామా చేస్తూ అసెంబ్లీ సభ్యత్వం రాజీనామా చేస్తూ సంచలనాత్మక ఉపన్యాసం ఇచ్చారన్నమాట. ఆయన ఉపన్యాసం ఇచ్చి ఇప్పటికీ 56 ఏళ్ళు పూర్తయ్యాయి. అయినా ఆనాడు ఉపన్యాసం చెప్పిన విషయాలు నేటికి అక్షర సత్యాలుగా ఉందన్నమాట. చట్టసభల వైఫల్యం కొనసాగుతుందన్నమాట. దళారీ పాలక వర్గాలు దేశాన్ని సామ్రాజ్యవాదులు తాకట్టి పెడుతున్నాయని చెప్తూ కామ్రేడ్ నాగిరెడ్డి గణాంకాలతో వివరించారన్నమాట. దేశంలో పెరిగిపోతున్న విదేశీ అప్పుల గురించి వివరించారు. ఈ సందర్భంగా దేశాభివృద్ధి కంటే రక్షణ చర్యల ప్రాధాన్యం ఇస్తున్న పెరుగుతున్న ఆర్థిక సంక్షోభాన్ని నివారించే చర్యలను అసెంబ్లీ, పార్లమెంట్ చేపట్టకుండా ఈ సంక్షోభ తీవ్రత మరింత పెంచే విధానం అవలంబిస్తున్నాయని ఆయన అన్నారు. పంచవర్ష ప్రణాళికలు సామ్రాజ్యవాద దయాదాక్షిణ్యాలపై ఆధారపడుతున్నాయని, దేశం విదేశాలకు తరలిపోతుందని నాగిరెడ్డి వివరించారు. దేశంలో పాలక వర్గాల వారు భూస్వాముల ప్రయోజనాలను పరిరక్షించే భూ విధానాలను అనుసరిస్తున్నారని ఉదాహరణతో వివరించారు. ప్రజల్ని విప్లవ కార్యాచరణ కదిలించడమే నేటి తక్షణ కర్తవ్యమని, ప్రజలు కదిలితే తప్ప ఈ దోపిడీలు అన్యాయాలు అరికట్టబడవని తేల్చి చెబుతూ తన ఉద్వేగపూర్వక ఉపన్యాసం ముగించారు. తరిమెల నాగిరెడ్డి ఈ విషయాలు చెప్పి నేటికి 56 సంవత్సరాలు పూర్తవుతున్నారు. నేడు దేశంలో భూస్వాములు, సామ్రాజ్యవాదులు, స్వదేశీ పెట్టుబడిదారులు దోపిడీకి శరవిహారం చేస్తున్నాయి. విదేశీ రుణాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ప్రజలు ఎదుర్కొన్న మౌలిక సమస్యలు పాలకులు పరిష్కరించడంలో పూర్తిగా వైఫల్యం చెందారు. దేశంలో ఆర్థిక రాజకీయ సంక్షోభం తీవ్రరూపం దాల్చింది. ఈ సంక్షోభాల నివారణ చర్యలకు ఎలాంటి చర్యలు తీసుకోకుండా పాలకులు రక్షణ చర్యలకే అధిక ప్రాధాన్యత ఇచ్చే విధానాన్ని అనుసరిస్తున్నారు. ప్రజాస్వామ్యం పేరుతో జరుగుతున్న ఎన్నికల డబ్బు సంచుల మధ్య పోటీలుగా తయారయ్యి ఓ ప్రవాసంగా మారాయి ఎన్నికలు. పార్లమెంట్, అసెంబ్లీ ప్రజా సమస్యలు పరిష్కరించడంలో విఫలం చెందుతూనే ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే తరిమెల నాగిరెడ్డి 56 సంవత్సరాలు చెప్పిన విషయాలన్నీ నేటికి అక్షరసత్యాలే. ప్రజల్ని విప్లవ కార్యాచరణ కదిలించడమే నేటి తక్షణ కర్తవ్యమైంది. ఆయన చెప్పిన మాట నేటికి యథార్థంగా చెబుతున్నారు కొంతమంది మేధావులు. తరిమెల నాగిరెడ్డి 56 సంవత్సరాల క్రితం ఏం చెప్పి అసెంబ్లీకి రాజీనామా చేశారో నేడు అయ్యే సమస్యలు ఉన్నాయన్నమాట అసెంబ్లీలో. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.